హాయ్ అండి, welcome to Lakshmi Shiva Tirupati channel. ఎందుకో తెలియదు కానీ ఈ మధ్య ఒకదాని తర్వాత ఒకటి ఏదో ఒకటి వస్తూనే ఉన్నాయి. మొన్నటి వరకు చేయి నొప్పి, అది కొంచెంగా తగ్గింది పర్వాలేదు అనుకుంటే మళ్ళీ ఇప్పుడు పన్ను నొప్పి స్టార్ట్ అయింది. పన్ను నొప్పి అంటే ఎలా అంటే మీకు తెలిసే ఉంటుంది, జ్ఞానదంతం అని అంటూ ఉంటారు కదా, అలా జ్ఞానదంతం వస్తుందన్నమాట లాస్ట్లో. అది సగం స్కిన్ లోపల సగం స్కిన్ బయట ఉండి చాలా ఇబ్బంది పెడుతుంది. ఇంకా సగం సగం వచ్చి సగం సగం రాక అలా ఉందన్నమాట. ఇలా మీకెవరికైనా వచ్చి ఉంటే దానికోసం మీరు ఏం చేశారో నాకైతే వీలైతే సలహా ఇవ్వండి. మనసులో ఎంత బాధ ఉన్నా చిన్నపిల్లలు చేసే పనులు చూస్తే ఎక్కడ లేని నవ్వు వచ్చేస్తుంది. చూసారా, గెంతుకుంటూ గెంతుకుంటూ దిగేసి డోర్ తీయడానికి పరిగెత్తుకొని వచ్చేసింది ప్రసన్న. ముందుగా అయితే పరిగెత్తుకొని వచ్చింది కానీ గేట్ తీయడానికి చాలాసేపు ట్రై చేసింది కానీ రాలేదు. ఇంకా లాస్ట్లో తీయమని అడిగితే డోర్ తీయగానే బయటకు వచ్చేసింది. వాళ్ళ డాడీ ఎక్కడున్నారని అడిగితే అదిగో చెట్టు కింద ఉన్నారని చెప్పేసి పరిగెత్తుకుని వెళ్ళిపోతుంది. ఎక్కడికైనా అవని బైక్ ఎక్కి బయటకు వెళ్తే చాలు ఎక్కడ లేని సంతోషం వచ్చేస్తుంది. ఇంకా బైక్ ఎక్కి అలా వెళ్ళిపోతే చాలు, ఆట అవసరం లేదు, తిండి అవసరం లేదు, ఏం అవసరం లేదు. అదిగో చూసారా ఎంత ఆనందంగా వాళ్ళ డాడీ బైక్ ఎక్కి కూర్చునిందో. ఈరోజు వాతావరణం అయితే నిజంగా చాలా బాగుంది. అంత ఎండగాను లేదు, అలా అని అంత చల్లగాను కూడా లేదు. ఇంక వెళ్ళేటప్పుడు హర్షబాబుని తీసుకెళ్దామని చెప్పేసి స్కూల్కి అయితే వచ్చేసాము.
పద హర్ష ఎక్కడున్నాడు, పద వెళ్దాం. హర్ష ఎక్కడున్నాడు, పద వెళ్దాం. పద. హర్ష ఎక్కడున్నాడు? హర్ష ఎక్కడున్నాడు? హర్ష ఎక్కడ? వద్దురా రా. చూడు ఎక్కడున్నాడు హర్ష, వెళ్ళు పిలు.
అమ్మా పట్టుకో అమ్మా.
పద ప్రసన్న, డాడీ ఉన్నారు బయట, పదండి చెల్లిని తీసుకుని పద.
డాడీ బయట ఉన్నాడు. వస్తుంటాను.
సరే చెల్లి వెనక పద. ప్రసన్న పరిగెత్తొద్దు, పరిగెత్తొద్దు ప్రసన్న, పరిగెత్తొద్దు.
హర్ష ఎక్కడ తనకన్నా ముందుగా వెళ్ళిపోతాడో వాళ్ళ డాడీ దగ్గరికి అని చెప్పేసి పరిగెత్తుకుని వెళ్ళిపోతుంది చూడండి బయట. హర్ష ఇప్పుడు ముందుగా పరిగెత్తుకెళ్ళిపోయేవాడు తనకన్నా, కానీ ఈరోజు ఎందుకో నిదానంగా నడుచుకుని వెళ్ళాడనమాట.
ఇక ఇక్కడ నుంచి నేరుగా హాస్పిటల్కో లేకపోతే మెడికల్ షాప్కో వెళ్ళాలి. ఫస్ట్ నేనేమనుకుంటున్నానంటే మెడిసిన్ వాడి చూద్దాము, అంతగా తగ్గకపోతే ఇంకా డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళి చూపించుకుందామని చెప్పేసి ఇంకా ఫస్ట్ మెడికల్ షాప్కి వెళ్దాం అనుకుంటున్నాను. వెళ్ళే ముందు ఒకసారి ఏడుకొండల వాడిని దర్శించుకొని వెళ్దాము. అదిగో మీరు కూడా దర్శించుకోండి. మెడికల్ షాప్కి అయితే వచ్చేసామన్నమాట. ఇక మెడికల్ షాప్లో నాకు సంబంధించిన పెయిన్ ఏంటి అనేది చెప్పి దానికి తగ్గట్టుగా మెడిసిన్ అయితే తీసుకున్నాము. ఒక్కొక్కసారి ఇలా పన్ను వచ్చేటప్పుడు విటమిన్ సి లోపం ఉన్నా కూడా నొప్పి వస్తుందని చెప్పేసి చెప్పారనమాట. అందుకని చెప్పేసి విటమిన్ సి ట్యాబ్లెట్స్, అలాగే ఈ పన్ను నొప్పి తగ్గడానికి కావాల్సిన మందులు తీసుకుని ఇక ఈ షాప్కి దగ్గరలోనే గేమ్ జోన్ ఉందన్నమాట. ఇక గేమ్ జోన్లో కాసేపు పిల్లలు ఆడుకుంటారులే అని చెప్పేసి గేమ్ జోన్కి అయితే వచ్చేసాము. ఈ లోపు నేను ఇక కొంచెం వాటర్ తాగి ట్యాబ్లెట్ అయితే వేసుకున్నాను, పిల్లలు ఆడుకుంటారులే అని చెప్పేసి నేను కాసేపు రెస్ట్ తీసుకున్నాను. ఇక మా ఆయనేమో కాసేపు పిల్లల్ని ఆడిస్తూ తను కూడా ఎంజాయ్ చేశారనమాట. అదిగో చూసారా హర్ష ప్రసన్న ఇద్దరు. ఇదొక ఫైర్ వ్యాన్ అనమాట. ఇక్కడ వాటర్ వస్తూ ఉంటే అక్కడ మనం స్క్రీన్ మీద చూసి ఆర్పుతున్నట్టుగా, మనమే స్వయంగా ఆర్పుతున్నట్టుగా ఫీల్ పొందొచ్చు అనమాట. పిల్లలు కాసేపు ఎంజాయ్ చేసిన తర్వాత ఇక వెళ్ళిపోదామని బయలుదేరైతే వచ్చేసాము. వచ్చేటప్పుడు ఇక్కడ ఒక ఫ్రెష్ ఫ్రూట్ జ్యూస్ షాప్ ఉంది. మేము బయట వచ్చేటప్పుడు ఎప్పుడు జ్యూస్ తాగాలన్నా కూడా ఇక్కడే తాగుతామన్నమాట. ఇక్కడ బొత్తాయి జ్యూస్ చాలా టేస్టీగా చాలా బాగా చేస్తారు. అలాగే ఫ్రెష్ ఫ్రూట్స్ మన కళ్ళ ముందే చేసిస్తారనమాట. ఈ బాబుని చూసారా? ఈ బాబుకి మహా అయితే 12 నుంచి 13 సంవత్సరాలు ఉంటాయి. పిట్ట కొంచెం కూతగానం అంటారు కదా, ఆ సామెత కరెక్ట్గా ఈ బాబుకి సరిపోతుంది అనమాట. ఈ ఫ్రూట్ జ్యూస్ షాపు తనదే అనమాట. ఇక్కడ ఓన్లీ బొత్తాయి జ్యూస్ ఒక్కటే దొరుకుతుందన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. షుగర్లెస్ విత్ షుగర్ కూడా ఇస్తారనమాట. ఆ బాబుతో మనస్ఫూర్తిగా నువ్వు చాలా గ్రేట్ రా అని చెప్పాలని అనిపిస్తుంది, కానీ తనకి తెలుగు రాదనమాట. అందుకనే ఇంకా చెప్పడానికి కాలేదు. మౌనంగా తను ఏం చేస్తున్నాడో చూడడం తప్ప. చూసారా, అక్కడ ముందుగానే ఒలిచి పెట్టుకున్న బొత్తాయిలను తీసి ఆ మిషన్లో వేసి ఒక చేత్తో దాన్ని అణిచిపెడుతూ ఇంకొక చేత్తో రౌండ్గా తిప్పుతూ ఆ జ్యూస్ని బయట తీస్తున్నాడు అనమాట. తీసిన తర్వాత అందులో షుగర్ ఐస్ వేసి పెద్దవాళ్ళు కలిపినట్టుగా ఎంత బాగా కలుపుతున్నాడో చూడండి. కలిపేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఫ్రెష్గా అక్కడ కూర్చున్న వాళ్ళందరికీ కూడా జ్యూస్లు ఇస్తున్నాడు. నిజంగా గ్రేట్ కదా. తను చదువుకుంటున్నాడా లేదా అని అడుగుదాం అనుకున్నాను, కానీ తెలుగు రాదు, ఇక ఎందుకులే అని చెప్పేసి అడగలేదనమాట. తనకి తోడుగా ఇంకో అబ్బాయి కూడా ఉన్నాడు, కానీ తను బొత్తాయిల్ని నీట్గా ఒలిచి పెడుతున్నారనమాట అక్కడ.
ఇక్కడ ఇలా ఇక్కడ తాగడానికి కాదు, ఇంటికి కూడా బాటిల్లో పట్టిస్తారనమాట. ఎప్పుడైనా ఈ వైపుగా వస్తే ఇక్కడ ఖచ్చితంగా ఒక గ్లాస్ జ్యూస్ తాగే వెళ్ళండి. ఈ అడ్రస్ ఎవరికైనా కావాలంటే కామెంట్లో అడగండి, ఖచ్చితంగా చెప్తాను. నేనైతే ఈరోజు ఈ వీడియో ఈ బాబు కోసమే చేశాను. ఈ వయసులో కూడా తల్లిదండ్రులు ఉండి కూడా ఇంత కష్టపడుతున్నాడంటే ఖచ్చితంగా చాలా హ్యాట్స్ ఆఫ్ అనే చెప్పాలి. పగలంతా చదువుకుంటూ నైట్ సాయంత్రం అయ్యేసరికి ఈ జ్యూస్ చేసి అమ్ముతూ ఎంత కష్టం కదా, నిజంగా చాలా గ్రేట్. ఈ బాబు కోసమైనా ఒక్క లైక్ చేయండి, ఎందుకంటే లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి వెళ్తుంది కాబట్టి ఇంకొంచెం మందికి తెలిసే అవకాశం ఉంటుంది. ఫ్రెష్గా ఫ్రూట్ జ్యూస్ షాప్లో ఫ్రూట్ జ్యూస్ తాగేసి ఇంకొక ప్లేస్కి అయితే వచ్చాము. ఇదిగో చూస్తున్నారు కదా, బొమ్మల కొలువులాగా ఎంత అందంగా ఉందో. ఇంకా ఒకటి ఉంది ఒకటి లేదు అని కాదు, అన్ని రకాల బొమ్మలు కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. సాధారణంగా నాకు బొమ్మలంటే చాలా ఇష్టం అనమాట. అందులోని కృష్ణుడు బొమ్మలు అలాగే బుద్ధుని బొమ్మలు అంటే ఇంకా ఇష్టం. ఇలా చిన్న చిన్న వాచెస్ అయితే ఇంకా ఇష్టం. ఇది చాలా బాగుంది కదా. ఇక్కడ చూసారా, బుద్ధుడు సంగీతం వాయిస్తున్నట్టుగా ఎంత బాగా పెట్టారో. నిజంగా ఇలాంటి బొమ్మలను చూసినప్పుడు మనసుకి ఏదో తెలియని ఆనందం అయితే కలుగుతుంది. నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇదిగో ఈ కృష్ణుడి బొమ్మను చూసారా ఎంత పెద్దదిగా ఉందో. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇదిగో ఈ స్టాండ్ లైట్ అయితే తీసుకుందాం అనుకుంటున్నాను, కానీ కావట్లేదు. ఖచ్చితంగా ఏదో ఒక రోజు తీసుకుంటాననే ఆశ నమ్మకం అయితే ఉంది. దానికి మీ సపోర్ట్ అయితే ఖచ్చితంగా అవసరం. మీ సపోర్ట్ ఉంటే ఏదో ఒక రోజు తీసుకుంటాననే నమ్మకం అయితే ఉంది. ఓకే, మరి మీ బ్లెస్సింగ్స్ని అయితే నాకు ఇచ్చేయండి ఈ లైట్ తీసుకోవాలని చెప్పేసి.